యానాం గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సుమారు అరవై నాలుగు మందికి ఉచిత సైకిల్ పంపిణీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో ఈ ఆర్థిక సంవత్సరానికి గాను సిబిఎస్ఈ సిలబస్ ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి చదువుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వం విద్యార్థులకు అనేక పథకాలు అమలు చేస్తున్నారని, వాటిని వినియోగించుకుని మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఉన్నత శిఖరాలు అందుకోవాలని ఎమ్మెల్యే గొల్లపల్లి తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రాంతీయ పరిపాలనా అధికారి ఆర్ మునిస్వామి, విద్యాశాఖ అధికారి పంపన ప్రవీణ్, సర్వశిక్ష ఏడీపీవీ కమిడి ప్రభాకర్, సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ చింతా జోగి తదితరులు పాల్గొన్నారు.
డెలిగేట్ గారికి మరియు ఏపీ ఆయనకి మరియు మన చింత రామ్జోగ్ గారి బీసీ వెల్ఫేర్ అందరికీ, ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్స్కి, బాయ్స్ అండ్ గర్ల్స్, అది కాకుండా పేరెంట్స్ అందరికీ కూడా నా నమస్కారాలండి. గత లాస్ట్ ఇయర్ ఇవ్వాల్సిన సైకిల్స్ ఈరోజు ఇవ్వడం మీకు దేనికి అంటే గవర్నమెంట్లో కొంచెం లోటుపాట్లు ఉంటాయి, దానికి మిమ్మల్ని మర్చిపోకుండా.
కానీ మొన్న వచ్చిన వరదలకి, ఇప్పుడు వచ్చిన వరదలకి అసలు మనం వెళ్తున్న బీచ్ రోడ్కి వెళ్తున్నప్పుడు చప్టా ఉంటుంది ఒకటి, నీరు నీరు వచ్చేస్తుంది ముందు, దాని మీద ఒక చుక్క కూడా నీరు కూడా రాలేదు గత రెండు సంవత్సరాలుగా. అంతకుముందు ఎందుకు వచ్చింది, ఇప్పుడు ఎందుకు రాలేదు? అంత ముందు అక్కడ స్లూయిస్ కట్టారు. అక్కడ గురుకృష్ణాపురం ఫెర్రీ రోడ్ మధ్యలో మనకి బరియల్ గ్రౌండ్ ఎదురుగుండా ఒక రివర్ రోడ్ వస్తుంది, డ్రైన్. ఆ డ్రైన్ ముందు ఒక స్లూయిస్ కట్టారు. ఆ స్లూయిస్ కట్టడంతో ఫెర్రీ రోడ్లోకి ఒక చుక్క నీరు కూడా రావడం లేదు. అది ఇంత క్రితం అలా కాదు, టూ ఇయర్స్ బ్యాక్ అంతా మునిగిపోయేది. ఇప్పుడు మునగలేదంటే దానికి కారణం మన ఎమ్మెల్యే అశోక్ గారే. ఈ ఐడియా మరి ముందు ఎందుకు రాలేదు? అప్పుడు కాంక్రీట్ వరప్రసాదరావు గారు, Mallidi Krishna Rao గారు వీళ్ళందరూ చేసినప్పుడు ఐడియా వాళ్ళకి వచ్చి ఉంటే మనకి ఇంతలా ఉండకూడదు. అంత డైనమిక్ యానానికి ఏదో చేద్దాం, ప్రతి మంచి పని చేద్దామని ఐడియా ఆయనకు వచ్చింది. దాంతో మనకి ఒక చుక్క నీరు కూడా రావడం లేదు. అలాగే ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఎప్పుడు కూడా లక్ష డెబ్బై రెండు వేలు ఎప్పుడు చూడలేదు మనం. వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా పడిపోవడం అంత అమౌంట్, అది కూడా ఆయన సాధించాడు. ఆయన ఆయన యానం కోసం ఆమరణ నిరాహార కూడా చేశాడు. ఆయన ఆయన ఒకటొకటి సాధించుకుంటూ వస్తున్నాడు. అలాగే ఎస్సీ వెల్ఫేర్కి థర్టీ ఫైవ్ థౌసండ్ తోటి ఇల్లు కట్టడం ఉంటే దాన్ని మూడున్నర లక్షల నుంచి ఐదు లక్షలు కూడా చేశాడు ఆయన. ఒక్కొక్క ఒక్కొక్క కార్యక్రమాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే వాటిని అధిగమిస్తూ యానం అభివృద్ధికి ఎంతో కృషి చేసిన ఎమ్మెల్యే అశోక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమం వచ్చిన స్కై విజన్ కానీ, ఎమ్మెల్యే ఆఫీసు కానీ, అలాగే మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మా హృదయ మా ఆర్టీజీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు ఆర్య గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, డెలిగేట్ గారి చేతుల మీదుగా సైకిల్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఎమ్మెల్యే నడిపించి సైకిల్ నడిపించి. నెక్స్ట్ అండి.
మోహినా మోహిన జయశ్రీ జయశ్రీనా?
సైకిల్ పై పై.